Welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి డిఏడిఆర్కి సంబంధించి అరియర్స్ విషయానికి సంబంధించి ఇప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు పదహైదవ తేదీనైతే మార్చిలో అయితే ఈ విధంగా ఒక రెండు జీవోలను అయితే విడుదల చేయడం జరిగిందండి. జీవో నెంబర్ ఇరవై ఎనిమిది, అదేవిధంగా జీవో నెంబర్ ముప్పై ముప్పైనైతే ఈ యొక్క జీవోలో రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన జనవరి డిఏను, రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన జూలై డిఏలను రెండింటినీ కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈ జీవోలకు సంబంధించి ఈ యొక్క డిఏలకు సంబంధించి అరియర్స్ని అయితే మూడు సమాన పద్ధతుల్లో అయితే విడుదల చే చేస్తామని అయితే జీవోలో స్పష్టం చేయడం జరిగిందండి. ముఖ్యంగా ఈ జీవోతో ముఖ్యంగా ఇరవై ఎనిమిదో నెంబర్ జీవోతో ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది సున్నా శాతం ఉన్నటువంటి డిఏను మూడు పాయింట్ ఆరు శాతం పెంచి మొత్తానికి ముప్పై శాతం పాయింట్ మూడు సున్నా శాతానికి అయితే చేరింది. అదేవిధంగా జీవో నెంబర్ ముప్పైతో ముప్పై పాయింట్ మూడు సున్నా శాతం ఉన్నటువంటి డిఏను మూడు పాయింట్ ఆరు తొమ్మిది శాతం పెంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే డిఏ పెంచడం జరిగిందండి ప్రభుత్వం. అయితే కేంద్రం కనుక గమనించినట్లయితే కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన జనవరి డిఏను కూడా ప్రకటించడం అయితే జరిగిందండి. యాభై శాతానికి అయితే నలభై ఆరు శాతం నుంచి ఏకంగా యాభై శాతానికి పెంచుతూ మార్చి రెండు వేల ఇరవై నాలుగు పన్నెండవ తేదీనైతే ప్రకటించడం జరిగింది. ఇక ముఖ్యంగా మన ఏపీ ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి జనవరి డిఏను కనుక పెంచినట్లయితే బేసిక్ పంతొమ్మిది వేలు జీతం వచ్చే ఒక ఉద్యోగికి ఈ విధంగా మొత్తానికైతే నలభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే అరియర్స్ అయితే రావటం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఇరవై రెండు వేల రెండు వందల నలభై రూపాయలు కనుక వచ్చినట్లయితే నలభై ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు రూపాయలు అయితే రావటం జరుగుతుంది. కానీ ఏపీ ప్రభుత్వం ఏ డిఏలకు సంబంధించిన అరియర్స్ కూడా మనకి చెల్లించకపోవడంతో మొత్తానికి ఇదంతా కూడా మనకి లాస్ అయితే అవుతుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి ఈ విధంగా ప్రభుత్వం డిఏలను ప్రకటిస్తుంది, కానీ వాటికి సంబంధించిన అరియర్స్ అయితే ఒక్క రూపాయి కూడా ఎక్కడ జమ చేయలేదండి. ఇక కేంద్రం అయితే రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి జూలై డిఏను కూడా ప్రకటించడం జరిగిందండి. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన రెండు వేల ఇరవై నాలుగులో యాభై శాతం ఉన్నటువంటి డిఏను యాభై మూడు శాతానికి పెంచడం అయితే జరిగింది. ఆ తర్వాత పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడు ప్రభుత్వం కూడా ఈ డిఏలను అయితే త్వరితగతిన అయితే ప్రకటించడం జరిగింది. కానీ ఏపీ ప్రభుత్వం గమనించినట్లయితే డిఏలు చాలా లేటుగా అయితే ప్రకటించి అరియర్స్ని అయితే ఎగ్గొట్టే పని అయితే చేస్తూనే ఉంది. ఈ విధంగా అరియర్స్ రూపంలోనే ఉద్యోగులకి రెండు నుంచి నాలుగు లక్షల వరకు కూడా బాకీలు అయితే రావాల్సి అయితే ఉన్నాయండి. రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మనకి అరియర్స్ అయితే రావాల్సి ఉన్నాయండి. గమనించవచ్చు, రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి ముప్పై నెలలు, రెండు వేల పంతొమ్మిది జనవరికి సంబంధించి ముప్పై ఒక్క నెలలు, జూలై రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి ముప్పై నెలలు, జనవరి రెండు వేల ఇరవైకి సంబంధించి పది పాయింట్ తొమ్మిది రెండు శాతంతో ఇరవై నాలుగు నెలలు, జూలై రెండు వేల ఇరవైకి సంబంధించి పద్దెనిమిది నెలలు పదమూడు పాయింట్ ఆరు ఐదు శాతంతో రావాలి. ఇక జనవరి రెండు వేల ఇరవై ఒకటి సంబంధించి పన్నెండు నెలలు పదిహేడు పాయింట్ ఇరవై రెండు తొమ్మిది శాతంతో అయితే అరియర్స్ రావాలండి. ఈ విధంగా మొత్తానికైతే రెండు వందల పది నెలల డిఏ డిఆర్ అరియర్స్ అయితే రావాల్సి అయితే ఉందండి. ఇక ప్రభుత్వం కనుక రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి కూడా ప్రకటించినట్లయితే మనకి ఈ విధంగా సీనియర్ ఉద్యోగులకు ఏకంగా నాలుగు లక్షల పై మాట అయితే అరియర్స్ అయితే రావాల్సి అయితే ఉందండి. మనం ఇక్కడ గమనించవచ్చు, ప్రభుత్వం ఈ రెండు జీవోలకి ఇరవై ఎనిమిది ముప్పై జీవోకి సంబంధించిన అరియర్స్ అయితే ఈ విధంగా అయితే మూడు సమాన వాయిదాల్లో అయితే ఇస్తామని జీవోలో స్పష్టం చేయడం జరిగింది. ఫస్ట్ ఇన్స్టాల్మెంటు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేస్తామని చెప్పడంతో జరిగింది. కానీ సిఎఫ్ఎంఎస్లో ఇంకా అరియర్స్ బిల్లులు అయితే ఎనేబుల్ అయితే కావాల్సింది. సెకండ్ ఇన్స్టాల్మెంట్ కూడా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా జమ కాలేదు. ఇక మూడవ ఇన్స్టాల్మెంటు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో అయితే విడుదల చేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా ఎక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అటు పెన్షనర్లకు కానీ ఇటు ఉద్యోగులకు కానీ ఎక్కడా కూడా వాటికి సంబంధించిన అరియర్స్ అయితే జమ కాకపోవడంతో ఉద్యోగులు నిరాశ అయితే చెంది ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ ప్రభుత్వం అయితే వారికి సంబంధించిన మూడవ విడత అంటే మూ డిఏ బకాయిల్లో మూడవ విడత అయితే రెండు డిఏలకు సంబంధించి అయితే విడుదల చేయబోతున్నట్టు సమాచారం అండి. ఇక మనకి ఆ బకాయిలు కనుక జమ అయినట్లయితే ఇరవై వేల బేసిక్ వచ్చినట్లయితే వారికి ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా మూడవ విడత మాత్రమే అయితే ఫిబ్రవరి మార్చి నెలలో అయితే జమ చేయబోతున్నట్టు సమాచారం. ఇరవై తొమ్మిది వేలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి తొమ్మిది వేల ఐదు వందలు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. మొత్తానికి ఇన్ని రోజులకి ఫిబ్రవరి మరియు మార్చి నెలలో అయితే ఈ యొక్క అరియర్స్ అమౌంట్ అనేది ఏపీ ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ కాబోతున్నట్టు సమాచారం అండి. మిగిలిన బకాయిలన్నిటికీ కూడా ప్రభుత్వం ఒక షెడ్యూల్ను రూపొందించి ఆ షెడ్యూల్ ప్రకారం ఈ యొక్క అరియర్స్ కానీ బకాయిలు కానీ అన్నీ కూడా చెల్లించబోతున్నట్టు సమాచారం. అయితే వీటికి సంబంధించి షెడ్యూల్ని అయితే ఫిబ్రవరి ఆరవ తేదీన ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. ఆ యొక్క భేటీలో ఉద్యోగులకు సంబంధించిన కొన్ని కీలక నిర్ణయాల్లో మన ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు కూడా ఉన్నాయండి. అప్పుడు ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం. ఒక బకాయిలకు సంబంధించి ఒక షెడ్యూల్ని రూపొందించి ఆ షెడ్యూల్ ప్రకారం కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా బకాయిలను అయితే అకౌంట్లో జమ చేయబోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఇరవై వేలు బేసిక్ పే నుంచి ఒక లక్ష ఎనభై వేల వరకు కూడా మనకి ఈ విధంగా అరియర్స్ అయితే రావాలండి. మొత్తానికైతే ఒక లక్ష ఎనభై వేల రెండు వందలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ఈ మూడో విడత కింద యాభై తొమ్మిది వేల ముప్పై నాలుగు రూపాయలు అయితే జమ కావడం జరుగుతుందండి. ఈ విధంగా మన బేసిక్ పేని బట్టి మనకు వచ్చే అరియర్స్ అయితే ఆధారపడి ఉంటాయి. తక్కువ బేసిక్ వారికి తక్కువ అరియర్స్, ఎక్కువ బేసిక్ వారికి ఎక్కువ అరియర్స్ అయితే రావటం జరుగుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.